హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను ఈరోజు బ్యాంకుకి వెళ్ళిన. రెండు ముఖ్యమైన పనుల మీదనైతే పోయినా. అది ఒకటి అకౌంట్ ఓపెన్ చేయించాలి, రెండు ఇన్సూరెన్స్ ఓపెన్ చేయించాలి. ఓపెన్ కాదు, కట్టేయాలి. అయితే అకౌంట్ అనేది క్లోజ్ అయింది కదా చాలా రోజులు, 10 రోజులు అవుతుంది ఆమె అకౌంట్ తంబు పడక. వారం రోజులు గోరింటాకు పెట్టి అట్లా ఓపెన్ చేసి ఆమె మొత్తం చేతికంతా గోరింటాకు పోయినాక అకౌంట్ అయితే నిన్న ఓపెన్ అయింది. ఆమె డబ్బులు వేసినాము, ఆధార్ లింక్ చేయించినాము, అయిపోయింది. ఇంకా ఇన్సూరెన్స్కు చేద్దామని అంటే అది 24 గంటలు పడుతుంది అంటే ఇంటికి వచ్చినాము. మళ్ళీ ఇన్సూరెన్స్కి ఇవాళ ఈరోజు పోదామని పోయినాము. దాంట్లో ఆమె రాలేదు, ఇన్సూరెన్స్ చేసే వాళ్ళు రాలేదు. ఇక పని అయితే ఇవాళ కాలేదు. సరే రేపు వస్తుందంటే రేపు పోదామనేసి అనుకున్నాం. అయితే మీకు ఒక విషయం చెప్పాలి. సంఘ సభ్యులు ఎవరైనా కూడా తమ పర్సనల్ అకౌంట్ను రన్నింగ్లో ఉంచుకోండి. 1000 రూపాయలు మినిమం బ్యాలెన్స్గా ఉంచి వాటిని వేయండి తీయండి, వేయండి తీయండి. వాటికి మీరు కనుక ఏటీఎం కార్డు పెట్టుకుంటే ఫోన్పే ఉండేది ఉంటే దాన్ని దాంట్లోకి వేయొచ్చు తీయొచ్చు, ఇంకా ఈజీ అవుతుంది. బ్యాంకుకి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. ఒకవేళ ఫోన్పే లేని వాళ్ళైతే బ్యాంకుకి వెళ్ళి డబ్బులను 2 సార్లు వేసి తీయండి. అట్లయితే ఆ అకౌంట్ పనిచేస్తుంది. అకౌంట్ వాడకపోయేసరికి వాళ్ళు ఏం చేస్తారంటే బ్యాంకు వాళ్ళు అకౌంట్ను హోల్డ్లో పెడుతున్నారు. అది మామూలుగా ఏమో 3 సంవత్సరాలు అవుతుంది అకౌంట్ వాడక, అది మేనేజర్ అకౌంట్లోకి వెళ్ళిపోయింది. సార్ వచ్చి ఓపెన్ చేస్తేనే అవుతుంది అంటేనే మాకు అకౌంట్ ఓపెన్ చేయడానికి ఆమె తంబు పడడానికే వారం రోజులు పట్టింది. మేనేజర్ సార్ 2 రోజులు 3 రోజులు సెలవు వచ్చింది కదా, శనివారం, ఆదివారం, సోమవారం. సార్ రాలేదు. నిన్న పోతే పని అయిపోయింది. ఇవాళ ఇన్సూరెన్స్ ఆమె రాలేదు. ఈ విధంగా అవుతుంది. మరి మీరు కూడా అకౌంట్ను మాత్రం తప్పనిసరి మీరు అది రన్నింగ్లో ఉందా లేదా అనేది ఫస్ట్ చూసుకోండి. ఆ తర్వాత అకౌంట్కు PAN card, Aadhaar card link అయిందా లేదా చూసుకోండి. ముఖ్యంగా ఆధార్ కార్డు. పాన్ కార్డ్ అంటే ఏదైనా లోన్ తీసుకుంటే ఆటోమేటిక్గా లింక్ అయిపోద్ది. మీరు ఆధార్ కార్డు లింక్ అయిందా లేదా చూసుకుంటేనే ఇన్సూరెన్స్లు కానీ ఏవైనా కానీ దానికి వచ్చే ఆస్కారం ఉంటుంది. ఆధార్ కార్డు లింక్ లేనిది ఇన్సూరెన్స్ తీసుకోరు. ఇన్సూరెన్స్ వలన కూడా మీ సంఘ సభ్యులకి ఒకవేళ ఎవరికి ఏమైనా కూడా లోన్ పెండింగ్ కాకుండా ఉంటుంది. ఇన్సూరెన్స్ అయితే కట్టియండి. నేనైతే దానికోసమే కట్టిస్తున్నా. మా సభ్యుల్లో ఇక ఆమె అకౌంట్ హోల్డ్లో పడేసరికి ఇన్ని రోజులు పడుతుంది. ముఖ్యంగా సంఘ సభ్యులకైతే నేను ముఖ్యంగా కోరుకునేది ఒకటే, మీరు అకౌంట్ను రన్నింగ్లో ఉంచుకోండి. ఆధార్ లింక్ అయిందా లేదో చూసుకోండి. మనము ఫోన్పే ఏటీఎం కార్డు మీరు అప్లై చేసినట్లయితే దానికి ఫోన్పే అటాచ్ అయితే ఉన్నట్లయితే మీకు మాత్రం మంచిగా అది అకౌంట్ ఎప్పటికీ కూడా హోల్డ్లో పడకుండా ఉంటుంది. ఇంకా ఈ విధంగా మీరు చూసుకోకపోతే బ్యాంకుకు మేము 15 రోజులు అవుతుంది తిరగడం, చాలా ఇబ్బందిగా అనిపించింది. హోల్డ్లో పడితే ఎంత బాధ ఉంటుంది అనేది నాకు బాధ అనిపించి మీకు చెప్తున్నా. మీ అకౌంట్ను మీరైతే కరెక్ట్గా రన్నింగ్ చేసుకోండి అని అయితే చెప్తున్నా.
ఈ విధమైన సమస్య ఎవరు పడొద్దు అనేది అయితే నేను ముఖ్యంగా ఈ వీడియో చేశాను. ఇక ఇన్సూరెన్స్ కట్టిన తర్వాత కూడా మీకు మరో వీడియో చేస్తాను, ఎట్లా కట్టినాం ఏంది అనేది. ఓకేనండి. మరి మా సంఘ సభ్యులు మర్చిపోకుండా అకౌంట్ని అయితే ఒక సంవత్సరంలో 2-3 సార్లు వేయండి, తీయండి. ఆ విధంగా రన్నింగ్లో ఉంటుంది. అర్థమైందని అయితే నేను అనుకుంటున్నా. ఇంకేమైనా అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనండి, నా వీడియోని పూర్తిగా చూడండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ప్రోత్సహిస్తున్నారు, ఇక ముందు కూడా ప్రోత్సహిస్తారని అయితే కోరుకుంటున్నా. ఓకేనండి, బాయ్ మరి.